ఇటుక మీద ఇటుకు కడితే ఇల్లు అవుతాది, ఇటుక మీద ఇటుకు కడితే ఇల్లు అవుతాది. జాములకి డాన్స్ చేస్తే తోడవుతాది. ఆ డోర్స్ పైన ఏడుస్తూ కూర్చుంటాది, ఆ డోర్స్ పైన ఏడుస్తూ కూర్చుంటాది. ఆ ఉప్పు రాత్రి చూస్తే చాలుకుంటది, ఆ ఉప్పు రాత్రి చూస్తే చాలుకుంటది.
What is there in my heart? I know your eyes. Silence in my lips. I call you your name.
ఓ గంతే మాకు ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. తర్వాత ఎవరో?
మనసు మనసు కలుసుకుంటే లవ్ అవుతాది. భూమిక డాన్స్ వేస్తే ప్యాంటు లూజుకుంటది. మాస్టర్ మాస్టర్ అంటూ వెనక తిరుగుతుంటది, తిరిగి తిరిగి ఫైనల్ కి చేరుకుంటది.
మంచిదానివే, మంచిదానివే.
మనసు మనసు కలుసుకుంటే లవ్ అవుతాది, మనసు మనసు కలుసుకుంటే లవ్ అవుతాది. భూమిక డాన్స్ చేస్తే మత్తుకుంటది. మాస్టర్ మాస్టర్ అంటూ వెనక తిరుగుతుంటది, ఆ మాస్టర్ మాస్టర్ అంటూ వెనక తిరుగుతుంటది. ఆ తిరిగి తిరిగి ఫైనల్ కి చేరుకుంటది, ఆ తిరిగి తిరిగి ఫైనల్ కి చేరుకుంటది.
ఓ ఏంట్రో మా ఆడవాళ్ళ మీద పడిపోతున్నావు? ఏ మీ కుర్రోళ్ళు లేరా?
అమ్మాయికి అబ్బాయికి పెళ్ళవుతాది. మా అభి మాస్టర్ డాన్స్ వేస్తే గ్రేస్ ఉంటాది. I love you అంటూ జడ్జిలకి సిగ్నల్ ఇస్తాడు, సిగ్నల్ ఇచ్చి మార్కులన్నీ దోచుకుంటాడు. అమ్మాయికి అబ్బాయికి పెళ్ళవుతాది, అమ్మాయికి అబ్బాయికి పెళ్ళవుతాది. మా అభి మాస్టర్ డాన్స్ లో గ్రేస్ ఉంటాది.
ఆ లవ్ లో అప్పుడు చర్చిలకు సిగ్నల్ ఇస్తాడు. ఆ సిగ్నల్ ఇచ్చి మార్కులన్నీ దోచుకుంటాడు. ఆ సిగ్నల్ ఇచ్చి మార్కులన్నీ దోచుకుంటాడు.
వాడెవడో ఈ మధ్యన కప్పు నామద్ది కప్పు నామద్ది అని అంటున్నారు కదా, వాడెవరో ఒకసారి తెలుసుకో మరి.
ఢీ జోడి సెట్టలో అమ్మాయిలందము, ఆ అమ్మాయిలకి పండు మాస్టర్ అంటే ఎంతో ఇష్టము. పండు మాస్టర్ రెడ్డి సో మొత్తం దున్నేస్తాడు, కానీ ఫైనల్ కి వచ్చాక ఫెయిల్ అవుతాడు, ఫెయిల్ అవుతాడు. పండు మాస్టర్ సో మొత్తం దున్నేస్తాడు, ఆ పండు మాస్టర్ సో మొత్తం దున్నేస్తాడు. కానీ ఫైనల్ కి వచ్చాక ఫెయిల్ అవుతాడు, కానీ ఫైనల్ కి వచ్చాక ఫెయిల్ అవుతాడు, ఫైనల్ కి వచ్చాక ఫెయిల్ అవుతాడు, ఫైనల్ కి వచ్చాక ఫెయిల్ అవుతాడు, ఆ ఫైనల్ కి వచ్చాక ఫెయిల్ అవుతాడు, ఆ ఫైనల్ కి వచ్చాక ఫెయిల్ అవుతాడు.